సీఎం రేవంత్ రెడ్డి ఒక గంట లైన్లో నిలబడితే మా బాధ తెలుస్తుందే అంటున్న మహిళా రైతు ఆవేదన. నెల రోజులుగా యూరియా కోసం రైతులు అవస్థలు పడుతుంటే సీఎం, కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. సీఎం, ఎమ్మెల్యేలు మాలాగా ఒక గంట లైన్లో నిలబడితే మా బాధ తెలుస్తుందని రైతులు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శివునిపల్లిలో అగ్రోస్ వద్ద యూరియా ఇస్తామన్న సమాచారంతో రైతులు ఉదయం ఆరు గంటలకే చేరుకున్నారు. మధ్యాహ్నం ఒకటి దాకా యూరియా అందించకపోగా రేపు యూరియా ఇస్తామని అధికారులు చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. సీఎం డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రైతుల సమస్యలను పట్టించుకోని సీఎం వెంటనే కుర్చీ దిగాలని రైతులు డిమాండ్ చేశారు. ధర్నా విషయం తెలుసుకున్న ఎస్ఐ వినయ్ కుమార్ రైతులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు. ఎట్టకేలకు స్పందించిన అధికారులు రైతులకు యూరియాను అందించారు. సీఎం టైంకు తింటలేడా రబియా సముద్రాల మహిళా రైతు సీఎంకు ప్రశ్న. ఇంట్లో కూర్చొని సమయానికి సీఎం అన్నం తింటలేడా? అలాగే పంటకు కూడా సమయానికి ఎరువులు ఇయ్యకపోతే పంట దిగుబడి ఎలా వస్తుంది? యూరియా కోసం ఉదయం నాలుగున్నర గంటలకు రాత్రిపూట ఉన్న చద్దన్నం మామిడికాయ పచ్చడి పట్టుకొని బస్టాండ్ వరకు రెండు కిలోమీటర్లు నడిచి వచ్చినాం. కాలువగట్టుపై నుండి నీళ్లు పోతుంటే ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని వాగు దాటించిండు. మాకు ఏడెకరాలు భూమి ఉంది. వారం రోజులు తిరిగితే ఒక బస్తా దొరికింది. మొక్కజొన్న వరి పంట దశలో ఉంది. వాటికి యూరియా ఎప్పుడు చెయ్యాలి? అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు యూరియా బస్తాల కోసం, పత్తి గింజల కోసం లైన్లో కట్టినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. పంట సాగుకు మేం పడుతున్న కష్టాలు ప్రభుత్వానికి తెలుస్తలేదు. మాలా మీరు కూడా ఒకరోజు నాగలి పడితే రోజంతా లైన్లో నిలబడితే అప్పుడు తెలుస్తాది మా బాధ. రోజు యూరియా కోసం ఇట్లనే తిరిగితే మా పిల్లలను బాయికాడ పశువులను ఎవరు చూసుకోవాలి? ఉదయం ఏడు గంటలకు వచ్చి సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి పోతున్నాం. రైతు బంధు ఒకటి ఇయ్యలే, సన్న వడ్లకు బోనస్ ఇవ్వలేదు. భార్య భర్తలకు భూమి ఉంటే ఒకరికే రుణమాఫీ చేస్తామన్నారు. ఏవో ఏవో చేస్తున్నాడు, ఏ ఒక్కటి చెయ్యలే. మా రైతులను హరిఘోష పెట్టుకుంటుండు. ఈసారి ఓట్లు అడిగేందుకు రావాలి, అప్పుడు వారి సంగతి చెబుతామంటున్నారు మహిళా రైతులు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.